ఈరోజు మన పరిస్థితి ఎలా ఉంది? ఎలాంటి నైతిక విలువలు కలిగి ఉన్నాం? పిల్లల ముందు తల్లిదండ్రుల జీవితం ఎలా ఉంది? యవ్వనస్తుల జీవితం ఎలా ఉంది? భార్యాభర్తలుగా ఎలా ఉంటున్నాం అనే విషయాన్ని మనం ఆలోచిద్దాం. నైతికమైన జీవితం ఉందా లేదా? మనం చూసినప్పుడు సాక్ష్య జీవితం ఉందా లేదా? నేను ఇష్టం వచ్చినట్టు జీవిస్తా, నేను విశ్వాసం అంటే కుదరదు, దేవుడు ఒప్పుకోడు. బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? నేను నిన్న ఈరోజు ఏం చెప్పాను తెలుసా? దేవుడు ఈజీగా ఇట్లా మీకు రక్షణ ఈజీగా ఇస్తాడని చెప్పిన, కానీ దాని తర్వాత ఇంకో విషయం జరుగుతుంది. రక్షించబడ్డ తర్వాత ఆ వ్యక్తి జీవితంలో మార్పు మొదలు పెడతాడు. ఎట్లాంటి మార్పు మొదలు పెడతాడు తెలుసా? విప్లవాత్మకమైన మార్పు మొదలు పెడతాడు. యేసు క్రీస్తు ప్రభుత్వము ఆ వ్యక్తిని పరిపాలిస్తుంది. యేసు ప్రభు ఏం చెప్పిండంటే, యోహాను ఏం చెప్పిండు తెలుసా? దేవుని మూలముగా పుట్టినవాడు వాడు పాపము చేయడు, వానిలో దేవుని బీజం ఉంది కనుక వాడు పాపము చేయజాలడని చెప్పిండు. ఇంకో మాట చెప్పాలంటే జీవితం ఖచ్చితంగా మారి తీరుతుంది అంతే. మారకపోతే దేవుడు నీలో పనిచేయలేదు అని అర్థం. మారకపోతే జీ దేవుడు నీ జీవితంలో పనిచేయలేదు అని అర్థం. అది విషయం.